ఇటీవల కాలంలో యాంకర్ రవి ఏది చేసినా సంచలనం సృష్టిస్తోంది. ఇక శ్రీముఖితో కలిసి రవి ఏదైనా చేశాడంటే అది ఒక పెద్ద హాట్ టాపిక్ అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే Ravi Sreemukhi anchoring adult show range కి ఎప్పుడో చేరిపోయింది. సోమవారం నుండి శనివారం వరకు ఈటీవీ ప్లస్ లో ప్రసారమయ్యే ఈ షో వాళ్ళిద్దరూ రెచ్చిపోయే పర్ఫార్మెన్స్ కారణంగా టాప్ రేటింగ్ కు చేరుకుంది. ఫ్యామిలీతో కలిసి చూసేలా లేదని ఎన్ని విమర్శలు ఎన్నిసార్లు వచ్చినా కూడా వారు ఇంకాస్త డోస్ పెంచుతున్నారే గాని ఏ మాత్రం తగ్గట్లేదు. దానికి ఎంత నెగటివ్ పాపులారిటీ జరిగితే అంతగా రేటింగ్ పెరుగుతుందనడం కూడా ఈ కార్యక్రమ నిర్వాహకుల పంట పండిస్తోంది. అందుకే డబుల్ మీనింగ్ డైలాగులే కాదు, అటువంటి సన్నివేశాలను సృష్టించి మరీ కార్యక్రమానికి క్యాష్ చేసుకుంటున్నారు. ఈ షోలోనే ఇటీవల ఒకరోజు పటాస్ షోలో రవి శ్రీముఖి పెళ్లి చేసుకున్నారు. అయితే సరిగ్గా ఆ షోలో ప్రసారమైన ఇమేజెస్ కట్ చేసి సోషల్ మీడియాలో రవి శ్రీముఖి సీక్రెట్ గా పెళ్లి చేసుకున్నారని జోరుగా ప్రచారం స్టార్ట్ అయిపోయింది. అంతేకాదు, వాళ్ళ అమ్మా నాన్న అడ్డు చెప్పినా వారు వినలేదంటూ దానికి జోడింపు. అంతేకాదు, వాళ్ళ అమ్మా నాన్న అడ్డు చెప్పినా వారు వినలేదంటూ ఒకటే కంప్లైంట్. అయితే ఇప్పటికే వారిద్దరిపైన ఉన్న రూమర్స్ ను మరింత పెంచేలా వారు ఒక స్పూఫ్ చేశారు. ప్రతి శనివారం పటాస్ ప్రోగ్రాంలో ఒక స్పూఫ్ చేస్తూ వస్తున్నారు. అలాగే ఓ రోజు ప్రేమిస్తే మూవీలోని స్పూఫ్ చేశారు. సరిగ్గా ఆ సినిమాలో లాగానే ఇద్దరు ప్రేమించుకుంటారు. రియల్ లవర్స్ ను మురిపించేలా స్టేజ్ పై పర్ఫార్మెన్స్ ఇచ్చారు. దండలు మార్చుకుని పెళ్లి కూడా చేసేసుకున్నారు. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేసేస్తున్నాయి. అయితే ఇక్కడ చెప్పుకోదగిన విషయం ఏమిటంటే వారి నటనకు మంచి మార్కులే పడ్డాయి. ఎందుకంటే ఆ ప్రోగ్రాంలో పాల్గొన్న ఆడియన్స్ అందరూ కన్నీళ్లు పెట్టుకున్నారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.